నగరవాసులకు స్వచ్ఛమైన నీటిని అందించలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం, నగరపాలక సంస్థ అధికారులు ఉన్నారని సిపిఐ జిల్లా కార్యదర్శి కోట మాల్యాద్రి, నగర కార్యదర్శి అకిటి అరుణ్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కలుషిత నీరు తాగి అస్వస్థతకు గురైన బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేస్తూ నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. అనంతరం మీడియాతో కోట మాల్యాద్రి, అకిటి అరుణ్ కుమార్ మాట్లాడుతూ నగర ప్రజల ప్రాణాలకు రక్షణ ఏదని ప్రశ్నించారు. నగర ప్రజలు అస్వస్థతకు గురి కావడానికి ముందు చూపు లేని కూటమి ప్రభుత్వం, నగరపాలక సంస్థ అధికారులే కారణమని అన్నారు. తక్షణమే లీకేజ్ పైప్ లైన్లు మరమ్మతులు చేయాలని, అస్వస్థతకు గురైన నగరవాసులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ నాయకులు వలి, సిపిఐ నాయకులు రావుల అంజిబాబు, జంగాల చైతన్య, మంగా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
రావాలి మేయర్ వెంటనే, రావాలి మేయర్ వెంటనే, రావాలి కమిషనర్ వెంటనే. డౌన్ మున్సిపల్ అధికారులు, డౌన్ డౌన్ మున్సిపల్ అధికారులు. We want, we want. Zindabad, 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 Zindabad. We want, we want, we want. సిగ్గు సిగ్గు మున్సిపల్ అధికారులు బండి వైఖరి, సిగ్గు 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 మున్సిపల్.
గుంటూరు నగరపాలక సంస్థలో ఇప్పటికే డయేరియా వల్ల అనేక మంది ఆసుపత్రి పాలయ్యారు. వాస్తవంగా ఈ నెల స్టార్టింగ్ నుంచి కూడా ఈ డయేరియా పక్క ప్రబలుతా ఉంది. దానికి సంబంధించి తగు చర్యలు తీసుకోని కారణంగా ఏదైతే వాటర్ లీక్ అవుతా ఉందో వాటర్ లీకులు కూడా పూర్తి స్థాయిలో కనిపెట్టలేని ప్రభుత్వం. మరి ఇప్పటికి కూడా ఈ కూటమి ప్రభుత్వం డబుల్ ఇంజిన్ సర్కార్ పేరుతోటి చెప్తా ఉన్నారు తప్ప ఆ విషయాన్ని మాటల వరకే వదిలేస్తా ఉన్నారు. కింద స్థాయిలో చూస్తే ఈ రోజు ఇంజనీరింగ్ సెక్షన్ సంబంధించి మరి పనులన్నీ కూడా స్పష్టత లేని పరిస్థితి. 9 గుంటలు 9 దగ్గరే ఉన్నాయి. డ్రైనేజ్ సంబంధించి ఏదైతే కాలువలు ఉన్నాయో డ్రైనేజీలోనే ఒక పక్క వాటర్ పైపులు వెళ్తా ఉన్నాయి, ఒక పక్క డ్రైనేజ్ పైపులు కూడా వాటిల్లోనే ఉన్నాయి. అవి కనిపెట్టకుండా, లీకులు కనిపెట్టకుండా మరి చేస్తా ఉన్నారు. మొన్న చూసాం, తురకపాలెంకి సంబంధించి ఈ గుంటూరు జిల్లాలోనే తురకపాలెంలో ఎన్ని మరణాలకు సంబంధించి కూడా మరి చూసాం. ఇప్పటికి కూడా కారణాలు చెప్పలేని పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉంది. వెంటనే ఈ డయేరియా సంబంధించి కారణాలు కనుక్కోవాలని, తవ్విన గుంటలు పూడ్చాలని, ఏదైతే అలాన్ని సంబంధించి ఫ్లోరిన్ సంబంధించి వాటర్ ట్యాంకులు కలుపుతా ఉన్నారు, కలిపేది తగు నిష్పత్తులు కలపాలని, దాన్ని పరీక్షలు చేయాలని కోరుతా ఉన్నాం. ఏదైతే దప్పికైతే బావులు తవ్వే పరిస్థితులు ఏదైతే సమస్య వస్తుందో సమస్య వచ్చినప్పుడు మాత్రం పర్యటనలు చేస్తా ఉన్నారు, కాలయాపన చేస్తున్నారు తప్ప దీని మీద స్పష్టత లేని ఈ ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. ఓ పక్క ఎంపీ గారు ఒకటే చెప్తా ఉన్నారు, ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దు, వ్యాపారాలను ఇబ్బంది పెట్టొద్దు, పానీపూరి లాంటి వీళ్ళందరినీ కూడా ఓ పక్క మరి డయారియా పేరుతో తీసేస్తా ఉన్నారు. డయారియా పేరుకి డయారియా కారణం పానీపూరి ఒకటే కాదు కాబట్టి వాళ్ళు చిరు వ్యాపారులు బతికే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టొద్దు. అట్లాగే ఏదైతే తనిఖీలు ఉన్నాయో, ఏదైతే కలుషితమైన నీరు కానీ ఆహారం కానీ ఉన్నాయో వాటన్నిటి మీద పరీక్షలు నిర్వహించి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలి తప్ప ఆ పేరుతోటి చిరు వ్యాపారులు ఈ నగరంలో బతకుండా చేసే ఆలోచనని మానుకోవాలని, అట్లాగే డయారియా నియంత్రణకు తగు చర్యలు తీసుకోవాలి తప్ప పర్యటనలు సరైన మార్గం కాదని వెంటనే చర్యలు తీసుకొని మరి దాన్ని మరి నివారణ చేయాలని సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా సిపిఐ మరి అన్ని అందరిని కలుపుకొని కూడా ఉద్యమానికి కూడా సిద్ధమవుతామని హెచ్చరిస్తా ఉన్నాం.
వాళ్ళని అడిగి సమస్యలు తెచ్చుకుంటున్నాం, సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మేము సిపిఐగా ఒకటే చెప్తా ఉన్నాం, ఎమ్మెల్యే గారికి కానీ అధికారులకు కానీ ఒకటే చెప్తా ఉన్నాం, మీ యొక్క పరామర్శలు సందర్శనలు కాదు, సిపిఐగా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీ యొక్క సమస్యలు పరిష్కరించండి చెప్పేసి సిపిఐగా మేము మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇప్పుడు కూటమి పాలకులకి ఒకటే ఫ్యాషన్ గా మారిపోయింది. ఏ సమస్య వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా, ప్రజలు ఏ సమస్య లేవనెత్తినా అది గత ప్రభుత్వం చేసిన వైఫల్యం, అది గత ప్రభుత్వం వాళ్ళు చేసిపోయారు, గత ప్రభుత్వం వాళ్ళు చేయలేదు, ఈ విధంగా చెప్తున్నారు. ఇప్పుడు పరిపాలిస్తుంది ఎవరు? మీరు వచ్చి ఎంతకాలం అయింది? మీరు వచ్చి ఏం చేస్తా ఉన్నారు? సమస్య ఎప్పుడు వచ్చింది? ఇప్పుడు ఎంతమంది ఈ రోజు కూడా హాస్పిటల్లో 80-90 మంది హాస్పిటలైజ్ అయి ఉన్నారు. దోమకాటు వల్ల మలేరియా, డెంగ్యూ, అదేవిధంగా విష జ్వరాలు సోకుతా ఉన్నాయి, హాస్పిటల్ పాలవుతా ఉన్నారు. కుటుంబాలు కుటుంబాలు కూడా ఈ రోజు హాస్పిటల్ పాలవుతా ఉన్నారు. దాని కారకులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. దాని కారకులు ఎవరు? గతంలో ఉన్న ఎమ్మెల్యేలా? మీరు బాధ్యత వహించరా? మీకేమి సంబంధం లేదా? సిపిఐగా ఒకటే అడుగుతా ఉన్నా, మీరు చేస్తున్న తప్పుల్ని, మీ వైఫల్యాల్ని గత ప్రభుత్వం వైపు చూడడం మానుకోండి. ఇప్పటికైనా మీరు పనిచేయడం ప్రారంభించండి. ఇప్పటికైనా ప్రజలకు మీరు మంచి సౌకర్యాలు కల్పించండి, ఆ సమస్యలు పరిష్కరించండి. మీరు ట్యాంకులు క్లీన్ చేయకుండా, రిజర్వాయర్లు క్లీన్ చేయకుండా, అదేవిధంగా పైప్ లైన్లు పగిలిపోయిన పైప్ లైన్లు బాగు చేయకుండా ఏ విధంగా మంచినీళ్ళు వస్తాయి? ఎక్కడి నుంచి మీరు ఏ విధంగా మంచినీళ్ళు తీసుకుని రావడానికి అవకాశం ఉంది? కలుషిత నీరు వల్లనే ఈ రోజు ప్రజలు అనారోగ్య పాలయ్యారు, డైరియా పాలయ్యారు, కలరా సోకుతా ఉంది. మీరు ఆ విధమైన నివారణ చర్యలు తీసుకొని ప్రజలకి మంచి చేస్తూ మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకొని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. లేని పక్షంలో సిపిఐగా ప్రజల్ని సమీకరించి పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతా ఉన్నాం.